ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. కొత్త పీఆర్సీపై ఫోకస్ పెట్టిన ప్రభుత్వాలు. గరిష్ట కనీస వేతనాల ఫిక్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా కొత్త పీఆర్సీ సాధ్యమైనంత తొందరలో అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో కూడా కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రణాళికలు అయితే సిద్ధమవుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పీఆర్సీ కన్నా ముందే ఐఆర్ అయితే ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కేంద్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్ జారీ కాబోతుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడో వేతన సంఘం స్థానంలో ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు కావాల్సింది. కానీ కొత్త వేతన సంఘం ఏర్పాటు లేకుండానే ఉద్యోగులకు వరం అందబోతుంది. అంటే ఎయిత్ పే కమిషన్ సంఘంతో సంబంధం లేకుండానే ఈసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనీస వేతనం పెరగనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోదీ ప్రభుత్వం శుభవార్త అందించింది. త్వరలో కనీస వేతనం 18,000 నుంచి 21,000గా పెంచవచ్చు. ఇప్పటివరకు సెవెంత్ పే కమిషన్ సిఫార్సుల ఆధారంగా కనీస వేతనం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 18,000గా ఉంది. ఇది లెవెల్ 1 ఉద్యోగులకు మాత్రమే. వేర్వేరు కేటగిరీలకు కనీస వేతనం వేర్వేరుగా ఉంటుంది. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులంతా ఎయిత్ పే కమిషన్కే ఎదురు చూస్తున్నారు. కానీ ఈసారి దానికి బదులుగా కనీస వేతనం పెంచే ఆలోచన చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. 2016 చివరిలో వేతన సంఘం సిఫార్సులను అమలు చేసిన తర్వాత అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస వేతనాన్ని 18,000 నుంచి పెంచేందుకు నిర్ణయించింది. అప్పటి నుంచి ఇది పెండింగ్లోనే ఉంది. బడ్జెట్ తర్వాత దీనిపై నిర్ణయం తీసుకోవచ్చు. 3,000 పెరగనున్న కనీస వేతనం. ఏడో వేతన సంఘం సిఫార్సుల్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉంది, రెట్లుగా ఉంది. దీని ఆధారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెరిగింది. ఏడో వేతన సంఘంలో జీతం పెంపు చాలా తక్కువగా నమోదైంది. కనీస వేతనం 18,000 చేశారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని మార్చి 3.68 రేట్స్కి పెంచవచ్చు. అయితే ఇదే జరిగితే కనీస వేతనం 18,000 నుంచి 27,000 అవుతుంది. కానీ కనీస వేతనాన్ని 18,000 నుంచి 21,000 చేయవచ్చని సమాచారం అందుతుంది. ధరల పెరుగుదల ప్రభావంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కొనుగోలు శక్తి తగ్గిపోయింది. కనీస వేతనం పెరిగితే ఆర్థిక పరిస్థితుల్లో మార్పు రావచ్చు. జీతాలు పెరిగితే ఉద్యోగుల జీవితం మెరుగుపడుతుంది. అవసరాలు పూర్తి చేసుకునేందుకు వీలవుతుంది. ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది. జీవితంలో ఎప్పుడైతే పెరుగుదల ఉంటుందో ప్రొడక్టివిటీ ఖచ్చితంగా పెరుగుతుంది. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం కనీస వేతనం పెంపుపై ప్రకటన చేయవచ్చు. త్వరలో ప్రవేశపెట్టబోతున్న కేంద్ర బడ్జెట్ 2024 తర్వాత ఈ ప్రకటన అయితే జారీ కావచ్చు.